మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. 109 square yards, south face లో ఉంటుంది ఇది ప్లాట్. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల అండి. టువర్డ్స్ చెంగిచెర్ల టు చెర్లపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ ఇప్పుడు మనకి చూస్తున్నాము. మెయిన్ రోడ్ చాలా దగ్గర ఉంటుంది ప్లాట్. డైమెన్షన్ వచ్చేసి 18 into 54 dimension. Surrounded కూడా హౌజెస్ ఉన్నాయి. మనకి ముందు వచ్చేసి 35 ఫీట్ రోడ్డు. పక్కన కూడా హౌజెస్ ఉన్నాయి ఆల్రెడీ. ఇవన్నీ కూడా హౌసెస్. మనకి ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 30 lakhs కి మనకి ప్లాట్ అనేది వస్తుంది. ముందు కొంచెం లైట్ గా వీధి పోటు తగులుతుంది, అందుకనే మార్కెట్ రేట్ కంటే తక్కువకు వస్తుంది మనకి ప్లాట్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.